ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నంబర్ 9881559967. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీ జీవితంలో ఏదైనా సరే మేనిఫెస్టేషన్ చేద్దాం అనుకున్న వారు ఈ పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ని యూస్ చేస్తే చాలు, మీకు 1000% రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. ఎంత చిన్న కోరిక నుంచైనా సరే, ఎంత పెద్ద కోరికైనా సరే, ఎటువంటిదైనా సరే నెరవేరుతుంది. ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం law of attraction, switch words, angel numbers గురించి చెప్పుకుంటున్నాం కదా. చాలా అంటే చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతున్నాము. వీటిని యూస్ చేయడానికి ఎటువంటి రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా యూస్ చేయొచ్చు. నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా సరే ఈ పరిహారం చేయవచ్చు. పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ పేరు గ్రాటిట్యూడ్, అంటే కృతజ్ఞత. గ్రాటిట్యూడ్ అంటే సహాయంతో మీ కోరికను ఏ విధంగా నెరవేర్చుకోవాలి అంటే, కొంతమందికి చిన్న చిన్న కోరికలు 24 అవర్స్లోనే నెరవేరుతాయి. ఇంకొంతమందికి 48 అవర్స్లో, మరికొంతమందికి ఎంత పెద్ద కోరికైనా సరే టైం తీసుకున్నా సరే ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఎవరి దగ్గర నుండి అయినా సరే మీకు ఫోన్ కాల్ రావాలనుకున్నవారు, లేదంటే మెసేజ్ రావాలి అనుకుంటున్నవారు, పర్టిక్యులర్గా ఈ కంపెనీలో జాబ్ కావాలి అనుకుంటున్నవారు, మ్యారేజ్ జరగాలి అనుకుంటున్నవారు, అదేవిధంగా మీ డబ్బు అనేది వేరే వాళ్ళ దగ్గర స్టక్ అయిపోయింది, ఆ అమౌంట్ తిరిగి పొందాలి అనుకుంటున్నవారు, మీరు శాలరీలో ఇంక్రిమెంట్స్ కోరుకుంటున్నవారు, ప్రమోషన్ కోరుకుంటున్నవారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకు రావాలి అనుకుంటున్నవారు, హెల్త్ గురించి ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా తొలగిపోయి చాలా హెల్తీగా ఉండాలి అనుకుంటున్నవారు, భార్యాభర్తల మధ్య ఉన్న థర్డ్ పర్సన్ రిమూవ్ అయిపోవాలి అనుకుంటున్నవారు, శత్రు బాధలు తొలగిపోవాలనుకుంటున్నవారు, ఇలా ఎటువంటి కోరికనైనా సరే నెరవేర్చుకోవడానికి ఈ గ్రాటిట్యూడ్ అనే టెక్నిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఉదాహరణకి మీరు ఎగ్జామ్స్ గురించి అయితే thank you thank you అని 3 సార్లు చెప్పుకొని I'm very happy to pass off this exam అంటే thank you thank you thank you, I'm very happy to pass off this exam. మీరు ఎగ్జామ్ పేరు కూడా చెప్పుకోవచ్చు.
ధన్యవాదాలు, నేను ఈ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు, నేను ఈ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం చాలా సంతోషంగా ఉందని చెప్పేటప్పుడు ఫీల్ అవుతూ చెప్పండి. అంటే మనం ఆ కోరిక నెరవేరితే ఎంత హ్యాపీగా ఉంటామో అంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నట్టుగా చెప్పండి. ఇలా మీరు రాత్రి పడుకునే ముందు ఒకసారి, మార్నింగ్ నిద్ర లేవగానే ఒకసారి 5 మినిట్స్ అయినా ఈ విధంగా చెప్పుకోండి. అదేవిధంగా నేను చాలా ప్రిపేర్ అంటే చాలా బాగా ప్రిపేర్ అయ్యాను, ఎగ్జామ్స్కి చాలా బాగా ప్రిపేర్ అయ్యాను అండ్ నా క్వశ్చన్స్ నేను ఏదైతే రాశానో ఆ క్వశ్చన్స్ అన్నీ వచ్చాయి, నేను బాగా రాశాను, చాలా సంతోషంగా ఉన్నాను, అన్నింటినీ కూడా చాలా మంచిగా రాశాను. ఇలా అని మీరు మేనిఫెస్టేషన్ చేసుకోండి. ఇలా మీరు 2 సార్లు మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి ఈ విధంగా ఒక 5 మినిట్స్ మీకోసం కేటాయించుకోండి. మీకు కంపల్సరీగా ఎగ్జాంపుల్గా మంచి రిజల్ట్ వస్తుంది. అంటే ఏ ఎగ్జామ్ రాసినా సరే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. పర్టిక్యులర్ కంపెనీలో జాబ్ కావాలని కోరుకుంటున్న వారు అప్పుడు మీరు thank you, thank you, నాకు ఈ కంపెనీలో నేను కోరుకున్న కంపెనీలో జాబ్ వచ్చింది, ఆ కంపెనీలో నేను ఇప్పుడు చాలా సంతోషంగా అంటే ఉద్యోగం చేస్తున్నానని ఊహించుకోండి. మీకు ఎంత శాలరీ వస్తుందో కూడా ఊహించుకోండి. చాలా సంతోషంగా ఉన్నారని మీరు అంటే ప్రెస్టేషన్ చేసుకో అంటే ఇమేజినేషన్ చేసుకోండి అనమాట. ఎటువంటి రిలేషన్షిప్ గురించి అయినా సరే మీ భర్త కానీ మీ రిలేషన్షిప్ కానీ స్ట్రాంగ్గా ఉందని ఊహించుకుంటూ thank you, thank you, నా భర్త చాలా హ్యాపీ అంటే భర్తతో నేను చాలా హ్యాపీగా ఉన్నాము, నా ఫ్యామిలీతో చాలా సంతోషంగా ఉన్నాము, మేము మా పిల్లలతో కలిపి ట్రిప్కు వెళ్ళాము, ఈ విధంగా చెప్పుకోండి. మేము చాలా సంతోషంగా ఉన్నాము, ఈరోజు చాలాసేపు రోజంతా మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఈ విధంగా మీ రిలేషన్ స్ట్రాంగ్గా ఉందని మేనిఫెస్టేషన్ చేయండి. రాత్రి పడుకునే ముందు ఒకసారి, మార్నింగ్ నిద్ర లేవగానే ఒకసారి చెప్పండి. అదేవిధంగా మీ హెల్త్ గురించి మేనిఫెస్టేషన్ చేద్దాం అనుకున్నవారు మీ హెల్త్ బాగాలేదు, ఇప్పుడు చాలా అంటే ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, అయినా సరే thank you, thank you, నేను చాలా సంతోషంగా ఉన్నాను, చాలా ఆరోగ్యంగా ఉన్నాను, చాలా హెల్తీగా ఉన్నాను, నాకు ఎటువంటి టెన్షన్స్ లేవు, భగవంతుడు ఇంత మంచి బాడీని ఇచ్చారు, నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నానని సంతోషంగా చెప్పుకోండి. ఇలా మీరు ఏమి కోరుకుంటున్నా సరే దానికి ముందు thank you, thank you అని మీరు గ్రాటిట్యూడ్ చేయండి. కంటిన్యూస్గా 40 డేస్ చేయండి. ఒకవేళ మీరు కోరుకున్న కోరిక నెరవేరితే 2-3 డేస్ గ్యాప్ ఇచ్చి మరలా ఇంకొకసారి మీరు స్టార్ట్ చేయవచ్చు. మీరు స్టార్ట్ చేసిన మరుక్షణమే మీ జీవితంలోకి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అని అనుకున్న వాళ్ళందరూ కూడా గ్రాటిట్యూడ్ అని చేయడం స్టార్ట్ చేయండి. గ్రాటిట్యూడ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ 1000% మీకు రిజల్ట్ వచ్చే తీరుతుంది. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ కూడా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.